నమస్తే, నేను మీ సతీష్. మహిళల్ని అవమానించే విధంగా అసభ్య పదాలతోటి దూషించినటువంటి కేసులో ఏ వన్గా ఉన్నటువంటి కృష్ణంరాజును కూడా పోలీసులు అదుపులోకి తీసుకుని ఈ రోజున మంగళగిరి కోర్టులో హాజరుపరిచారు. మరి ఇక కృష్ణంరాజు ఏ వన్గా ఉన్నటువంటి కృష్ణంరాజుకు కూడా మరి కొమ్మినేని శ్రీనివాస్ లాగానే పద్నాలుగు రోజుల రిమాండ్ అయితే విధించినటువంటి పరిస్థితి. అయితే ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మహిళల్ని అవమానించే విధంగా అసభ్యమైనటువంటి పదాలతోటి దూషించారో మరి దానిపైన ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మహిళా లోకమంతా కూడా అగ్గి మీద గుగ్గిలమవుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు చోటు చేసుకున్నటువంటి ఈ పరిణామాలు, మరి దానిపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ముఖ్యంగా ఆ పార్టీలో ఉన్నటువంటి మహిళా నేతలు రోజా కావచ్చు, విడదల రజనీ లాంటి వాళ్ళు, మరి వాళ్ళు సమర్థిస్తున్నటువంటి వైనం, ఇవన్నీ కూడా ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి ప్రొఫెసర్ జ్యోత్స్న గారు ఉన్నారు. మేడం నమస్తే.
నమస్తే అండి.
మేడం, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మహిళలంతా కూడా ఈ రోజున మండిపడుతున్నటువంటి ఒక అంశం, మరి Amaravati దేవతల రాజధాని కాదు, అది వేశ్యల రాజధాని అంటూ సాక్షి టీవీలో మరి కొమ్మినేని శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఒక డిబేట్ నిర్వహించి ఆ డిబేట్లో ఒక ఫేక్ జర్నలిస్ట్ కృష్ణరాజు అనేటువంటి వ్యక్తి చేసినటువంటి వ్యాఖ్యలు అవి కూడా ఎంత ప్రకంపనలు సృష్టించినా చూశారు. అయితే Amaravati మీద విషం చిమ్మడానికో లేదంటే గనక రాష్ట్రానికి ఎవరు పెట్టుబడులకి రాకూడదు, అసలు Amaravati కి ఉన్నటువంటి ఆ ఇమేజ్ని డ్యామేజ్ చేయాలి అనేటువంటి కుట్రలోనే ఈ రకమైనటువంటి పన్నాగాలు పన్నుతున్నారు అన్న విమర్శలు కూడా చూస్తున్నాం. కానీ అందులో ఏ వన్ ఏ టూలు ఇద్దరిని అరెస్ట్ చేశారు. మరి ఇద్దరికీ కూడా పద్నాలుగు రోజులు రిమాండ్ పడింది. ఈ దీనిపైన, ఈ జరుగుతున్న పరిణామాలపైన మీ అబ్జర్వేషన్స్?
ముందరగా అయితే ఇవాళ అహ్మదాబాద్లో జరిగినటువంటి విమాన ప్రమాదం, ఘోర విమాన ప్రమాదం, అన్ని వందల మంది చనిపోవటం ఎంత దారుణం అంటే పాపం చదువుకొని వచ్చినటువంటి మెడికల్, అక్కడ మెడికల్ కాలేజ్లో ఉన్నటువంటి పిల్లలు మధ్యాహ్నం అన్నం తింటూ ఉంటే ఆ హాస్టల్ బిల్డింగ్ మీదకి, ఆ మెస్లోకి విమానం కూలిపోవడం, అక్కడ ఆ పిల్లలు మరణించడం, ఆన్ బోర్డ్ కూడా ఆ ఫ్లైట్ మీద ఆల్మోస్ట్ రెండు వందల నలభై మంది ఉన్నారు. అందులో చిన్నపిల్లలు, ఇన్ఫెంట్స్ కూడా ఉన్నారు, క్రూ ఉన్నారు. సో నిజంగా అంతమంది చనిపోవడం అనేటువంటిది బాధాకరం. వారందరికీ కూడా మన ప్రగాఢ సానుభూతిని వారి కుటుంబాలకి తెలియజేసుకుంటూ, గాయపడినటువంటి వాళ్ళు వెను వెంటనే కోలుకోవాలని చెప్పి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎందుకనంటే ఇవాళ ఒక్కొక్క మనిషిగా మనం ఖచ్చితంగా రెస్పాండ్ అవ్వాల్సినటువంటి పరిస్థితి. ఈ మాట అంటూనే సతీష్ గారు, మనిషిగా మనం రెస్పాండ్ అవ్వాల్సినటువంటి పరిస్థితి అన్నాను. మనం గత ఐదు సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, గత అంటే వన్ ఇయర్ బ్యాక్ ఐదు సంవత్సరాలు అంటున్నాను, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు
రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై, అది కూడా ఇరవై నాలుగు మే వరకే.
ఒక రాక్షసుల రాజ్యంలో ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ ఒక రాక్షసుల రాజ్యంలో ఉంది. మనిషి అనేటువంటి వాడు నిజంగా నలిగిపోయినటువంటి సర్కమ్స్టాన్సెస్ చూసాం. ముఖ్యంగా మహిళల మీద ఏ రకమైనటువంటి దాడులు వాళ్ళు చేశారో చూసాం. అంటే సాక్షాత్తు ఆ అధినేత దగ్గర నుంచి, అప్పటి ముఖ్యమంత్రి దగ్గర నుంచి, ముఖ్యమంత్రి గారి భార్య నడుపుతున్నటువంటి పేపర్ దగ్గర నుంచి, టీవీ దగ్గర నుంచి, అలానే ఆయన మంత్రివర్గంలో ఉన్నటువంటి మంత్రులు, ఆడామగా తేడా లేకుండా మంత్రులు కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, ప్రతి ఒక్కళ్ళు మహిళల్ని ఏ విధంగా కించపరుస్తూ మాట్లాడారు, కించపరుస్తూ బిహేవ్ చేశారు, కించపరుస్తూ వాళ్ళనంటే ఏ రకమైనటువంటి ఎమోషనల్ టార్చర్కి గురి చేశారు, హెరాస్మెంట్కి గురి చేశారు ఆంధ్రప్రదేశ్ మహిళలందరినీ అనేటువంటిది మనం చాలా సందర్భాల్లో చూసాం. సంవత్సరం అయిందండి మా కుటుంబ ప్రభుత్వం వచ్చి, ఇవాళే ప్రమాణ స్వీకారం కూడా జరిగినటువంటి రోజు. ఈ సంవత్సర కాలంలో ఘటనలు జరగలేదా అంటే జరిగాయి. అంటే మహిళల మీద దాడులు లాంటి చిన్న చిన్న ఎక్కడెక్కడైతే ఘటనలు కొన్ని జరిగాయి, కానీ వెను వెంటనే దాని మీద యాక్షన్ ఉంది. ఎవడైతే మహిళల గురించి ఇష్టారీతిన మాట్లాడాడో, ఎవడైతే మహిళల్ని కించపరిచాడో, తన మన పరభేదం లేకుండా వాడి మీద యాక్షన్ తీసుకున్నటువంటి ప్రభుత్వం మాది. వాడు మా పార్టీ వాడా, పక్క పార్టీ వాడా, ఇంకో పార్టీ వాడా మాకు సంబంధం లేదు. మహిళల్ని గురించి నువ్వు కించపరుస్తూ మాట్లాడావంటే నీకు శిక్ష పడాల్సిందే, అంతే. There is no two thoughts about it, there is no two ways about it. మేము ఆ రకంగానే ఉన్నాం. మొన్న సాక్షి ఛానల్లో, సాక్షి ఛానల్ ఎవరితో కూడా మనం అగైన్ అండ్ అగైన్ చెప్పుకోవాలి సతీష్ గారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అంటే వైఎస్ఆర్సీపీ అధినేత, రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి YS Bharathi Reddy గారు చైర్మన్షిప్ చేస్తున్నటువంటి సాక్షి సంస్థ, పేపర్ కావచ్చు, టీవీ కావచ్చు, అందులో ఒక ఆ టీవీ ఛానల్లో ఒక డిబేట్లో కూర్చొని ఒక మనిషి కానటువంటి మనిషి అంటాను నేను, అలాంటి వ్యక్తి కొన్ని చిల్లర కామెంట్లు, చీప్ కామెంట్స్, ఫిల్తీ కామెంట్స్ మాట్లాడాడు. దాన్ని అక్కడ మోడరేటర్గా కూర్చున్నటువంటి ఇంకొక మనిషి కానటువంటి మనిషి అనాలి కదా మనం, ఎందుకంటే మృగాలన్నా కూడా లేదా ఇంకో ఇంకో వేరే పశువులతో మనం పోల్చినా కూడా అవి కూడా సిగ్గుపడతాయి, వాటికి అవమానం.
వాటికి అవమానం.
సో అలాంటి పరిస్థితుల్లో ఆ మనిషి అక్కడ కూర్చుని, ఆ వ్యక్తి let's say అక్కడ కూర్చుని, నువ్వు ఇలా మాట్లాడితే నువ్వు రేపు పొద్దున ట్రోల్ అవుతావేమో, చాచిపెట్టి లెంపకాయ కొట్టేవాళ్ళాగా, ఎవర్రా మీరంతా అసలు మహిళల గురించి మాట్లాడడానికి, ఎవరు వీళ్ళు, ఏం తెలుసు వీళ్ళకి, ఆడవాళ్ళంటే అంత మజాక్గా ఉందా? Amaravati మీద వీళ్ళ వీళ్ళ విషయం అనేటువంటిది ఇవాళ నుంచి కాదండి, వీళ్ళ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి చేస్తున్నారు. అయినా సరే సమర్థవంతంగా తిప్పికొడుతున్నారు. Amaravati మహిళలే తిప్పికొడుతున్నారు, Amaravati మహిళా రైతులే తిప్పికొడుతున్నారు.
ఈడ్చి తన్ని వాళ్ళని ఇవాళ రోజున ప్రతిపక్ష హోదా కూడా లేకుండా కూర్చోబెట్టారు. రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్ మహిళా లోకం కూర్చోబెట్టింది. ఎందుకు కూర్చోబెట్టిందో చెప్పమంటారా? Amaravati మహిళలు రోడ్డు మీదకి వచ్చి వాళ్ళ హక్కుల కోసం వాళ్ళు పోరాటం చేస్తుంటే వాళ్ళని పట్టుకొని ఎన్ని అనరాని మాటలు అన్నారు అనేటువంటిది అందరికీ తెలుసు. యావత్ మహిళా లోకం సిగ్గుపడింది. సార్, టీవీ డిబేట్స్లో మేము కూర్చుంటే ఆ రోజున ఎంత వల్గర్ కామెంట్స్ చేశారు తెలుసా వైఎస్ఆర్సీపీ వాళ్ళు. Amaravati మహిళా రైతులు కట్టుకున్నటువంటి చీరల దగ్గర నుంచి కూడా వల్గర్ కామెంట్స్ చేశారు ఈ నికృష్టులు. ఆ రోజున అన్ని సమర్థవంతంగా ఎదుర్కొన్నారు. కేవలం రాష్ట్రం కోసం భూములు ఇచ్చినటువంటి పాపానికి వాళ్ళని నడి రోడ్డు మీద నిలబెట్టి ఆ రోజున అధికారంలో ఉన్నామనేటువంటి ఒక అధికార మదంతో ఉన్నటువంటి ఆ పార్టీ, ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులు నడి రోడ్డు మీద Amaravati మహిళా రైతులను నిలబెట్టి కడుపులో తన్ని వాళ్ళ జుట్లు పట్టుకు లాగి ఏ విధంగా వాళ్ళని ఎంత హ్యారాస్ చేశారు అనేటువంటిది ప్రతి ఒక్కళ్ళని చూసాం.
పదహారు వందల యాభై ఒక్క రోజు
వాళ్ళు పాదయాత్ర చేస్తుంటే కనీసం వాళ్ళకి ప్రాపర్గా ఎక్కడన్నా వాళ్ళు ఏమన్నా ఫెసిలిటీస్ ఉంటాయేమో అని చెప్పి చాలా సందర్భాల్లో వాళ్ళని ఇబ్బందులు పెడితే నడి రోడ్డు మీద బురదలో కూర్చొని అన్నం తిన్నారండి మహిళా రైతులు. ఏం మాట్లాడతాడు ఒక్కొక్కటి వాళ్ళ రోజున వచ్చేసి, ఏం తెలుసు వీళ్ళకి అసలు? సరే మాట్లాడాడు, మాట్లాడిన వాడికి బుద్ధి లేదు, మాట్లాడించిన వాడికి సిగ్గు లేదు, సరే ఆ ఛానల్కి ఏది లేదనేది మనందరికీ తెలుసు. మళ్ళీ దాన్ని నిస్సిగ్గుగా వీళ్ళెవరండి ఒక్కొక్కడు వచ్చి సమర్థిస్తాడు. జగన్మోహన్ రెడ్డి ఎంత దుర్మార్గుడు, జగన్మోహన్ రెడ్డి ఎంత మహిళా వ్యతిరేకి అనేటువంటిది నేను ఈ ఒక్క పాయింట్తో చెప్పేస్తాను. పెద్ద పెద్ద గప్పాలు కొట్టుకోవడం కాదు కదా. ఒకడు ఒక ఛానల్, సరే సాక్షి ఛానల్ మాట కూడా వదిలేయండి సతీష్ గారు, ఒక ఛానల్లో కూర్చొని మహిళల గురించి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళల గురించి, Amaravati ప్రాంత మహిళల గురించి ఇష్టారీతిన మాట్లాడినప్పుడు నిస్సిగ్గుగా అలాంటి వ్యక్తిని సమర్థించినటువంటి వ్యక్తి ఎవరు? జగన్మోహన్ రెడ్డి. నువ్వు ఆ రోజున మొన్న పొదిలు వచ్చినప్పుడు మహిళలు వెళ్ళి ఏమడిగారు? అపాలజీ చెప్ప చెప్పించండి అయ్యా బాబు అన్నాడు. అంతే కదా, ఎందుకంటే నీ భార్య నడుపుతోంది కాబట్టి ఆ ఛానల్, నువ్వు అపాలజీ అన్నా చెప్పించవయ్యా జగన్మోహన్ రెడ్డి అని అడగడానికి వెళ్తే వాళ్ళ మీద రాళ్లతోటి, బాటిళ్లతోటి, కర్రలతోటి దాడులు చేస్తారా? సిగ్గుందా అసలు వీళ్ళకి? మనుషులేనా వీళ్ళు? మనిషి పుట్టుకే పుట్టారా? కడుపుకు అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా ఒక్కొక్కడు అక్కడ కూర్చుని? ఇంతకు మించి ఎక్కువ మాట్లాడలేం కదా, నా సంస్కారం అంటూ వస్తుంది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి నువ్వు అపాలజీ చెప్పించు అంటే కనీసం ఆ ఘటనను ఖండించలే ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి.
ఖండించకపోగా రాళ్ల దాడి చేయించాడు.
ఎవడైతే మాట్లాడాడో వాడిని ఇప్పటి వరకు నువ్వెందుకు ఆయన మాట్లాడింది తప్పు అని ఖండించలేకపోయాడు జగన్మోహన్ రెడ్డి. అంటే నా డౌట్, జగన్మోహన్ రెడ్డి కూర్చోబెట్టి మాట్లాడిచ్చాడా? YS Bharathi Reddy ఎస్ లేకుండా కృష్ణరాజు లేకపోతే కొమ్మినేని అక్కడ కూర్చొని మాట్లాడతారా? ఎట్లా మాట్లాడతాడండి? మాట్లాడితే వాళ్ళు ఎడిట్లు చేసుకోలేరా? లేకపోతే దాన్ని తీసేయలేరా? లేకపోతే ఇమ్మీడియట్ గా వాళ్ళ ఛానల్ నుంచి అతన్ని బ్యాన్ చేయలేరా? ఇవన్నీ చేయలేదంటేనే వాళ్లే దగ్గరుండి చేయించారనేటువంటిది ఏ చిన్న పిల్లవాడిని అడిగినా చెప్తాడు. లేదా ఇంకొక యాంగిల్ కూడా ఉందండో ఇందులో, వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఇబ్బందులకు గురి చేద్దామని, వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ప్రాబబ్లీ ఒక ఇరకాటంలో పడేద్దామని వైఎస్ భారతిరెడ్డి చేసిందేమో, నాకు తెలియదు. Whatever it is, Jaganmohan Reddy అనేటువంటి వ్యక్తి బయటికి వచ్చి జరిగింది తప్పు, దాన్ని నేను ఖండిస్తున్నాను అని ఇప్పటివరకు చెప్పట్లేదు అని అంటేనే మనకు అర్థం అవ్వాల్సినటువంటి విషయం ఏంటి అని అంటే వాళ్ళకి మహిళల పట్ల గౌరవం లేదు.
మహిళలు వాళ్ళ దృష్టిలో సెకండ్ గ్రేడ్ సిటిజన్స్. అయినా గౌరవం ఉంటుందని మనం ఎలా అనుకుంటామో కూడా నాకు అర్థం కావట్లేదండి. సొంత తల్లిని చెల్లినే బయటకు గెంటేసిన వాడు సొంత చెల్లిని పట్టుకొని అమ్మ నా బూతులు వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి వెధవలు మాట్లాడుతుంటేనే కనీసం ఆ రోజున ఖండించలేనటువంటి వాడు ఇవాళ బయటకు వచ్చి రాష్ట్ర మహిళల గురించి మాట్లాడతాడు, రాష్ట్ర మహిళల గురించి ఎవడో పనికి మాలిన సన్నాసి మాట్లాడితే దాన్ని ఖండిస్తాడు అని ఎలా అనుకుంటామండి మనం? సొంత చెల్లి పుట్టుక మీద మాట్లాడాడు వాళ్ళ పార్టీలో కూర్చున్న వెధవలు ఒక్కొక్కడు. కనీసం ఆ రోజున నోరు మెదపలేదు జగన్మోహన్ రెడ్డి. ఇవాళ రాష్ట్ర మహిళల కోసం మాట్లాడతారనుకుంటున్నారా? సో ఒకటి మాత్రం చెప్తానండి, నేను స్టార్టింగ్లో చెప్పా, మళ్ళీ చెప్తున్నా, సోషల్ మీడియాలో కావచ్చు ఇంకెక్కడైనా కావచ్చు, మహిళల పట్ల ఎవ్వడు అనుచితంగా ప్రవర్తించినా వాడికి శంకరగిరి మాన్యాలే, అందులో డౌట్ లేదు. ఎందుకంటే ఇది వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కాదండి, ఇది కూటమి ప్రభుత్వం. నారా చంద్రబాబు నాయుడు గారు అక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నారు. అలాంటి వ్యక్తి రాష్ట్రాన్ని ముందరకు తీసుకెళ్తున్నటువంటి తరుణంలో ఆడబిడ్డల మీద చెయ్యెయ్యాలన్నా, ఆడబిడ్డల వయసు ఒక కన్నెత్తి చూడాలన్నా, ఆడబిడ్డల గురించి అవాకులు చవాకులు మాట్లాడాలన్నా కూడా ఒక్కొక్కడికి వెన్నులోంచి వణుకు పుట్టురావాలి. అలాంటి పరిస్థితుల్లోనే ఇవాళ రోజున మా ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా ప్రతి ఒక్కటి అంత అంత కూలంకుషంగా చూసి ఎవడైతే తప్పు చేశాడో వాళ్ళని శిక్షిస్తున్నారు. ఇంకో విషయం చెప్తానండి, వీళ్ళు అసలు బయటకు వచ్చేసి కొమ్మినేని చేసిన తప్పేంటి? కొంతమంది అపరమేధావులు, వాళ్ళని మేధావులు అనాలో మేధావులు అనాలో నాకు తెలియదు, కానీ వాళ్ళు అపర మేధావులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బయటకు వచ్చి ఏం మాట్లాడుతున్నారు తెలుసా? కొమ్మినేని చేసిన తప్పేంటి?
ఆయన ఎక్కడా మాట్లాడలేదు.
ఖండించాడు కదా ఆయన. ఎక్కడా మాట ఏం ఖండించాడు? ఏం ఖండించాడు కొమ్మినేని? అక్కడ కూర్చొని ఒక దిక్కుమాల నవ్వోటు వేసుకొని ఏమన్నాడు? ఏమయ్యా కృష్ణరాజు, నువ్వు ఇలా మాట్లాడితే నువ్వు ఇంకా ఎక్కువ ట్రోల్ అవుతావయ్యా. నిజంగా అంటే ఒక మాట నాకు ఎక్కడ బాధ అనిపించిందంటే అండి, పాలిటిక్స్ అపార్ట్, రాజకీయాలు అనేటువంటిది ఒక ఆస్పెక్ట్ మాత్రమే. నీకు ఎవరినైనా సరే రాజకీయంగా ఎదుర్కోదలుచుకుంటే రాజకీయంగా ఎదుర్కో, తప్పులేదు. నువ్వు ఒకటంటే మేము పదంటాం, మేము పదంటే నువ్వు వందను, తప్పులేదు. కానీ నీ రాజకీయ ప్రయోజనాల కోసం మహిళల్ని పావుగా వాడుకొని మహిళల్ని కించపరుస్తాను అని అంటే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదు. అది ఎవరైనా సరే, జగన్మోహన్ రెడ్డి సైతం దగ్గర నుంచి మేము చెప్తున్నాం. అండ్ ఇవాళ సాక్షి యాజమాన్యం మీద కూడా కేసు ఉందండి. ఎవరిని వదిలిపెట్టం, ఎవరిని వదిలిపెట్టం. ఎందుకంటే వాళ్ళకి ఇది ఒక హ్యాబిట్ అయిపోయింది. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వాళ్ళ ప్రతి డిబేట్ మీరు చూడండి, ఏ రకంగా వాళ్ళు Amaravati మహిళల్ని కావచ్చు, ఏ రకంగా వాళ్ళు ఆ రోజున ఇన్సల్ట్ చేశారనేటువంటిది కనపడుతుంది. సో డెఫినెట్గా మహిళల్ని కించపరుస్తూ మాట్లాడేటువంటి ప్రతి ఒక్కళ్ళ మీద యాక్షన్ ఉంటుంది, తీసుకుంటుంది మా ప్రభుత్వం. అలానే ఒక చిన్న మాట అయితే నాకు అనిపించిందండి, ఫైనల్గా ఓ మాట చెప్తాను. మొన్న ఒకళ్ళు వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరో సోషల్ మీడియాలో పెట్టారట, వాళ్ళు అలా కాదు మాట్లాడాలనుకున్నది, ఏదో అసలు అలా ఫ్లోలో వచ్చేసిందేమో కృష్ణరాజు గారికి, అలా ఏం లేదండి, వాళ్ళ మనసుల్లో అలాంటిదేం తప్పు లేదు, మహిళల్ని వాళ్ళు ఏం అగౌరవపరచాలని లేదు, వాళ్ళ మనసులు చాలా క్లీన్గా ఉన్నాయి, వాళ్ళు ఎక్కడా కూడా ఏ మేకప్ వేసుకోలేదండి, ఉత్తిగా ఏదో మాట్లాడారంతే, ఫ్లోలో ఏమన్నా వచ్చిందో వాళ్ళ మనసుల్లో ఏ తప్పు లేదండి అన్నారు. మకిలి పట్టినటువంటి నీ మనసులకి నువ్వు ఎన్ని మేకప్లు వేసుకుని అక్కడికి వచ్చి కూర్చున్నా సరే ఒక్కసారి నువ్వు చేసిన తప్పు బయటపడిన తర్వాత నీ మేకప్ కనిపించదు, నువ్వు రాసుకున్నటువంటి రంగులు కనిపించవు, నువ్వు పెట్టుకున్నటువంటి విగ్గులు కనిపించవు. నీ క్రూయల్ మెంటాలిటీ అనేటువంటిది క్రూరమైనటువంటి నీ మనస్తత్వం అనేటువంటిది బయటకు వస్తుంది. దీన్ని నేను చాలా ఎలాబరేట్గా చెప్తున్నా. కొంతమంది సోషల్ మీడియాలో పెట్టారు, అయ్యో అసలు ఇతను కొమ్మినేనా, మేము చూడలేదండి, మాకు గుర్తు రాలేదండి, మేము అసలు గమనించలేదండి, ఆ మేకప్ తీసేస్తే అసలు కొమ్మినేనా కాదా అనుకున్నామండి, అయ్యో ఇతను కృష్ణరాజా, ఇతనికి అసలు మేకప్ లేకపోతే కృష్ణరాజా కాదా అనుకున్నామండి అన్నారు. మేకప్ వేసుకున్నటువంటి మేకప్ అన్న పులులు ఇవన్నీ, ఆ పులులకు ఉన్నటువంటి ఆ మేకప్నంతా తీసేసి వాళ్ళ నిజమైనటువంటి క్రూరమైనటువంటి మనస్తత్వాన్ని ప్రజల ముందర ఇవాళ నిలబెట్టింది ప్రభుత్వం.
Thank you.